కావాలంటే 8 పీస్ ఇచ్చేస్తా. ఆన్లైన్ బుకింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది టోటల్ 6 కలర్ సెట్ ఉన్నాయి. రేట్ చాలా చాలా తక్కువ చూడండి. చాలా బ్యూటిఫుల్ షిబోరి ప్రింట్ వచ్చింది. మధ్యలో మధ్యలో మీకు చూడండి 6 కలర్స్ ఉన్నాయి, 6 పీస్ సెట్ ఉన్నాయి. కంపల్సరీ సెట్ తీసుకోవాలి అండి. హోల్సేల్ షాప్ ఉన్నాయి చూడండి. విఆర్ బ్రాండ్ది జెప్టో sarees, చాలా యూనిక్ ఐటమ్ ఉన్నాయి. చాలా లైట్ కలర్, చాలా రేర్ ఉన్నాయి. ఇంత హెవీ బ్లౌజ్తో ఇది చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. లేటెస్ట్ వెరైటీ వచ్చింది. ఇది ప్యూర్ మనకి సిల్వర్ బర్బరీ డిజిటల్ ఉన్నాయి. దీంట్లో వితౌట్ డిజిటల్. చాలా ఫాస్ట్గా మీరు బుక్ చేయండి, ఎందుకంటే మన దగ్గర టక్ టక్ స్టాక్ వెళ్ళిపోతున్నాయి. వీడియో చాలా మందికి ఈ ఐటమ్ దొరకలేదు అప్పుడు, సో మళ్ళా తెచ్చిన ఇప్పుడు కూడా. So hello friends, welcome back to Variety Store. So మన యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి మాకు చాలా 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 లవ్ వస్తున్నాయి. ప్రతి వీడియోలో చాలా రెస్పాన్స్ వస్తున్నాయి. సో అమ్మే వాళ్ళకి మా దగ్గర నుంచి మీకు చాలా బెనిఫిషియల్ ఐటమ్స్ దొరుకుతాయండి. ఈ వీడియోలో 179 రూపీస్ నుంచి మీకు వెరైటీస్ చూపించిన, 179 నుంచి 749 దాకా వెరైటీస్ చూపించిన. షాప్లో అయితే ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. దాని నుంచి సెలెక్టెడ్ ఐటమ్స్ కొన్ని ఈ వీడియోలో చూపించిన, ఎందుకంటే అన్ని వెరైటీస్ వీడియోలో చూపించడానికి రాదు అండి. మీకు ఈ ఈ ఈ వెరైటీస్లో ఏమైనా కావాలంటే డిస్క్రిప్షన్లో మొత్తం అడ్రస్ ఉన్నాయి, మీరు మా షాప్కి రావచ్చు. చాలా ఈజీ అడ్రస్ ఉన్నాయండి. హైదరాబాద్లో లొకేటెడ్ Madina మార్కెట్ ఉన్నాయి. Madina మార్కెట్ నుంచి హైకోర్ట్ పోయే రోడ్లో రైట్ సైడ్లో షాదాబ్ హోటల్ ఉంటుంది. దాని తర్వాత భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. ఆ భారత్ పెట్రోల్ పంప్లో అపోజిట్ గల్లీలో రావాలి. ఆ గల్లీ మొత్తం దాటిన తర్వాత మీకు చిన్న చౌరస్తా వస్తుంది మార్కెట్ లోపల. ఆ చౌరస్తా నుంచి లెఫ్ట్ అని తీసుకోవాలి. దాని తర్వాత సెకండ్ రైట్ గల్లీలో ఉన్నాయి రాధాకృష్ణ కాంప్లెక్స్. రాధాకృష్ణ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫ్రంట్ షాప్ లొకేటెడ్ ఉన్నాయి Variety Store. షాప్ పేరు గుర్తుపెట్టండి, Variety Store. ఒకవేళ మీకు రావడానికి కుదరదు, విజిటింగ్కి కుదరదు, మీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఇంకా Karnataka south regions and plus north regions, north may be హమారా mall జాతా. సో సౌత్ నార్త్ ఎక్కడ కావాలి మీకు కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. మినిమం బిల్ కొరియర్ కోసం 5000 రూపీస్ చేయాలి. 5000 పెద్ద డీల్ లేదండి. 2 సెట్స్ తీసుకుంటే 5000 అయిపోతుంది ఖలాస్. 2 సెట్స్ శాంపుల్ కోసం తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ బల్క్ బుక్ చేయండి. 20 20 30 30 థౌసండ్ ఆర్డర్ వస్తుంది మాకు. సో మీరు ఒక్కసారి తీసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో మంచి మంచి వెరైటీస్ చూపిస్తున్నా, వితౌట్ స్కిప్ చూడండి, వితౌట్ స్కిప్ చూడండి. ఐటమ్స్ ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పంపండి. కావాలి అంటే వాట్సాప్ మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. రండి, మీ టైం వేస్ట్ చేయకుండా మీకు వెరైటీస్ చూపిస్తా. సో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఇది లేటెస్ట్ వచ్చింది చూడండి. జాక్పాట్ sareesలో కలంకారీ డిజైన్ వచ్చింది. తక్కువ రేట్లో సాఫ్ట్ క్వాలిటీలో మంచి షైనింగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీ చూద్దాం ఎట్లా ఉంటుంది, ఎట్లా వస్తుంది చూడండి. కలంకారీ డిజైన్ ఇది పళ్ళు వస్తుంది చూడండి, ఇట్లా పికాక్ పళ్ళు వచ్చింది, కలంకారీ బిగ్ పికాక్ పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుంది. ఇప్పుడు మ్యారేజెస్ సీజన్లో ఫుల్ పెట్టుబడికి చాలా మంచి పోతున్నాయి. ఇది తక్కువ రేట్లో మంచి ఐటమ్, బండల్ బండల్ పోతున్నాయి మా దగ్గర. ఇది చూడండి, ఆల్ ఓవర్ కలంకారీ వస్తుంది. లాస్ట్లో ఇది మనకి బ్లౌజ్ వచ్చింది. బార్డర్ చూడండి, కింద బార్డర్ ప్రింట్లో సేమ్ బ్లౌజ్ వచ్చింది మనకి. ఈ ఐటెంలో మనకి టోటల్ 8 పీస్ సెట్ వస్తుంది. యాక్చువల్లీ అయితే ఇది 16 పీస్ బండల్ ఉన్నాయి, మీరు చూడవచ్చు. కానీ కలర్కి ఒక్కొక్క పీస్ మీకు కావాలంటే 8 పీస్ ఇచ్చేస్తా. ఆన్లైన్ బుకింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది కాస్ట్ పడుతుంది మనకి 179 రూపీస్ పడుతుంది. చూసుకోండి, మొత్తం 8 కలర్స్, మొత్తం మంచి కలర్స్ ఉన్నాయి. 179 రూపీస్ పడుతుంది. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి మీకు, క్రేప్ sarees, జల్వా క్రేప్ sarees, తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఇది కూడా చూడండి. ఇది పళ్ళు, రన్నింగ్ పళ్ళు వచ్చింది. ఇది ఆల్ ఓవర్ శారీ. దీంట్లో డిజైన్ బట్టి ఉంటుంది అండి. 2 డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, 2 డిజైన్స్ చూపిస్తాను నేను. మంచి ఫ్లవర్ డిజైన్, షైనింగ్ చూడండి, మెరుపు చూడండి, ప్యూర్ క్రేప్ sarees. లాస్ట్లో ఇది మనకి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. 4 4 కలర్ సెట్ వస్తుంది. ఇది ఒక డిజైన్ ఉన్నాయి, ఇంకా ఒకటి చూడండి. Pure item, pure crepe sarees, రీసేలర్స్కి చాలా మంచి ఐటమ్ ఉన్నాయండి. ఇది ఇట్లా వస్తుంది చూడండి, చూసుకోండి. All over saree pure quality ఉన్నాయి, soft cloth and with shining వచ్చింది చూడండి. ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మినీ సెట్స్ ఉన్నాయండి, ఓన్లీ 4 piece 4 4 piece sets వస్తుంది చూడండి. కింద వేసిన డిజైన్లో ఇది 4 కలర్స్ వస్తుంది. పైన వేసిన డిజైన్స్లో కూడా 4 కలర్స్ వస్తుంది. 4 4 పీస్ సెట్స్ వస్తుంది. 20 డిజైన్స్, దగ్గర దగ్గర 15 to 20 designs available ఉన్నాయి జల్వా క్రేప్లో. 4 4 పీస్ సెట్స్ చూపించిన కదా, 8 8 పీస్ సెట్స్ కూడా వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 249, 249 రూపాయలు పడుతుంది. నో ఎక్స్ట్రా GST ఉండదు అండి. ఇది ఈజీగా 350 to 400 sale అయ్యే ఐటమ్ ఉన్నాయి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడండి. తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, మ్యారేజ్ సీజన్లో నాన్ స్టాప్ సేలింగ్ ఐటమ్. ఎందుకు అంటే ఇది డైలీ యూజ్ రేట్లో పట్టు బార్డర్ జరీ ఐటమ్, ఫ్యాన్సీ వెరైటీ వచ్చింది చూడండి. తక్కువ రేట్లో రెగ్యులర్ సేల్ అవుతున్నాయి నా దగ్గర. ఎవ్రీ వీక్ లేటెస్ట్ 3-4 డిజైన్స్ వస్తున్నాయి. 3-4 డిజైన్స్ ఎవ్రీ వీక్ కొత్త కొత్త వస్తుంది, పోతుంది. ఇట్లా పళ్ళు వస్తుంది చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి, మొత్తం శారీ చూడండి, మొత్తం మీకు కనపడుతున్నాయి కదా మధ్యలో ఇది జరీ ఉన్నాయి, ప్రింట్ కాదు ఇది, మతలబ్ లైన్స్ లైన్స్ ఉన్నాయి కదా, ఇది జరీ ఉన్నాయి. పైన కింద 2 సైడ్ మనకి చూడండి పట్టు బార్డర్ వస్తుంది చూసుకోండి, మొత్తం పట్టు బార్డర్.
త్రిపోయి రేట్లు ఉన్నాయండి, చాలా షాకింగ్ ప్రైస్లో ఉన్నాయి. ఇది లాస్ట్లో చూడండి మనకి బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి టోటల్ 5 పీస్ సెట్ వస్తుంది. 2 డిజైన్స్ చూపిస్తున్నా శాంపుల్ కోసం. యాక్చువల్లీ అయితే మా దగ్గర దీంట్లో 6 to 7 designs available ఉన్నాయండి. జస్ట్ నేను మీకు 2 డిజైన్స్ చూపిస్తున్నా చూడండి. ఇది 6 పీస్ సెట్ ఉన్నాయండి. 6 పీస్ కంపల్సరీ తీసుకోవాలి చూడండి, సెట్ వైజ్ తీసుకోవాలి. కాస్ట్ చాలా చాలా తక్కువ ఉన్నాయి, షాకింగ్ కాస్ట్. మేము రెగ్యులర్ అమ్ముతున్న పాత వ్యూవర్స్కి అయితే ఆల్రెడీ అందరికీ తెలుసు. 269 రూపీస్ ఐటమ్ చూడండి. ఇది 269 రూపాయలు. ఇది 2 లేటెస్ట్ డిజైన్స్ వచ్చింది చూడండి. కావాలంటే ఎంబడే స్క్రీన్ షాట్ తీసి మీరు sarees ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేయవచ్చు. చూసుకోండి, 269 రూపీస్ పడుతుంది. చాలా రీజనబుల్ కాస్ట్లో, నో ఎక్స్ట్రా GST. వేరే షాప్స్లో GST కూడా ఉంటుంది హోల్సేల్లో, కానీ మన దగ్గర ఎక్స్ట్రా GST ఏం ఉండదు అండి. ఇది డైరెక్ట్ కాస్ట్ ఉన్నాయి. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, silver line sarees, silver zari line sarees ఇట్లా వస్తుంది చూడండి. తక్కువ తక్కువ రేట్లో మంచి మంచి ఆఫర్ ఐటమ్స్ తీసుకొచ్చానండి ఈ వీడియోలో. ఇది పల్లోకి చూడండి, పల్లో డిజైన్ వస్తుంది చూడండి. ఇది బార్డర్ వస్తుంది పల్లోకి. శారీ ఆల్ ఓవర్ మీరు చూడవచ్చు, ఇట్లా వస్తుంది చూడండి. ఫ్లవర్ డిజైన్ వచ్చింది మొత్తం శారీకి. షైనింగ్ చూడండి, ఇది మొత్తం జరీ ఉన్నాయి మీకు, ప్రింటింగ్ ఏం కాదు, ఇది షైనింగ్ కనపడుతున్నాయి కదా, స్ట్రైప్ జరీ. ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలో కూడా మనకి 6 పీస్ సెట్ వస్తుంది చూడండి. కలర్ రేంజ్ చూడండి, చాలా బాగున్నాయి కలర్ రేంజ్. రేట్ కూడా చాలా షాకింగ్ కాస్ట్లో ఉన్నాయండి. ఓన్లీ టు ఓన్లీ ఇది 260 రూపీస్, 260 రూపాయలు, 260 రూపీస్. చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చింది అండి ఇది. ఇప్పుడు కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీరు బుక్ చేయొచ్చు, షాప్కి విజిట్ చేయొచ్చు. ఇది 260 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, సుచిత్ర sarees. ఇది సుచిత్ర sarees లో మొత్తం ఇది జరీ చెక్స్ వస్తుంది, లైన్స్ లేదు, జరీ చెక్స్ వస్తుంది, కలంకారీ బార్డర్ అండ్ పట్టు బార్డర్. సో చాలా బాగున్నాయండి కలెక్షన్. శారీ కూడా సాఫ్ట్ ఉంటుంది, స్టిఫ్ ఏమి ఉండదు చూడండి. వన్ పీస్ మనం ఓపెన్ చూద్దాము, అర్థమవుతుంది. ఇట్లా పళ్ళు వస్తుంది చూడండి. ఇది పల్లో పాటు వచ్చింది చూడండి, బ్రాడ్ పల్లో, కలంకారీ ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి. శారీ ఆల్ ఓవర్ మీరు చూడవచ్చు, మొత్తం చెక్స్ డిజైన్ వస్తుంది. కింద పైన టూ సైడ్ మనకి బార్డర్స్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి. అది కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. మార్కెట్ కన్నా తక్కువ రేట్స్ ఉంటుంది మా దగ్గర. లాస్ట్లో చూడండి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సో ఈ ఐటెంలో మనకి 6 పీస్ సెట్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్ రేంజ్ చూడండి. సుచిత్ర sarees బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉన్నాయి. కలర్ రేంజ్ చూడండి, అబ్బా అన్ని రన్నింగ్ పార్టీ వేర్ కలర్స్ ఉన్నాయండి. డార్క్ కలర్స్ చూడండి, లైట్ కలర్ ఒక్కటి కూడా లేదు దీంట్లో. చూస్తున్నా కదా, ఇది మొత్తం 5, కింద ఒకటి బ్లూ, టోటల్ 6 కలర్ సెట్ ఉన్నాయి. రేట్ చాలా చాలా తక్కువ, ఓన్లీ 325, 325 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి నక్షత్ర sarees, లేటెస్ట్ డిజైన్ వచ్చింది చూడండి. ఇది హెవీ మార్ష్మెల్లో జార్జెట్, ఇది ఇట్లా వస్తుంది చూడండి మనకి. ఇది పల్లో పార్ట్, ఇట్లా పల్లో వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ. 2 సైడ్ మనకి సాటిన్ జరీ బార్డర్ వస్తుంది చూడండి. మధ్యలో మొత్తం బాక్స్ డిజైన్ వచ్చింది చూడండి. చాలా లేటెస్ట్ కలెక్షన్ ఇది. తక్కువ తక్కువ రేట్లో మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి ఈ వీడియోలో, అన్ని ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. లాస్ట్లో ఇది బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ ఐటెంలో మనకి 6 పీస్ సెట్ వస్తుంది చూడండి, 6 పీస్ సెట్ వస్తుంది. కలర్స్ చూడండి, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. 6 బ్రైట్ కలర్స్ వచ్చింది చూడండి. క్వాలిటీ అనేది కూడా చాలా చాలా హెవీ క్లాత్, మార్ష్మెల్లో జార్జెట్ ఇది చూడండి. క్లాత్ చాలా హెవీ ఉన్నాయి, చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్, తక్కువ రేట్లో ఓన్లీ 325 రూపీస్. ఇది కూడా మనకి 325 రూపాయలు పడుతుంది చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, వెంకటగిరి పట్టు sarees. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో ఫుల్ ఫుల్ ట్రెండింగ్ సేల్లో ఉన్నాయి చూడండి. ఇది full rich gold concept sari. ఇట్లా పళ్ళు వస్తుంది చూడండి. ఇది పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, మొత్తం వెంకటగిరి బూటా వస్తుంది, వెంకటగిరి బూటా వస్తుంది. కింద పైన మనకి 2 సైడ్ బార్డర్ వస్తుంది చూడండి. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ లాస్ట్ దాకా చూడొచ్చు. బ్లౌజ్ దాకా కూడా మనకి బూటాస్ వచ్చింది. కొంచెం హాఫ్ మీటర్ కూడా ప్లేన్ లేదు, 10 సెంటీమీటర్ కూడా ప్లేన్ లేదు, ఫుల్ బూటా వస్తుంది. లాస్ట్లో ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, మనకి బార్డర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్గా మెరూన్ శారీ మీద గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ ఐటెంలో మనకి టోటల్ 6 పీస్ సెట్ ఉన్నాయి, మినీ సెట్ ఉన్నాయి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. కలర్ రేంజ్ చూడండి, పార్టీ వేర్ కలర్ రేంజ్ ఉన్నాయి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో మంచిగా సేల్ అయిపోతుంది మీకు ఐటమ్. ఇది ఈజీగా సగంకి సగం ప్రాఫిట్ వచ్చే వెరైటీ చూపిస్తున్నా నేను మీకు. చూడండి కలర్స్ చూడండి, అండ్ రేట్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 510 రూపీస్, 510 రూపాయలు. ఓన్లీ 510 రూపీస్, 510 రూపాయలు పడుతుంది చూడండి ఇది. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, ఇది సౌత్ బ్యూటీ sarees చూడండి.
చాలా సాఫ్ట్ క్లాత్. ఇది మనకి డిజిటల్ బుటిక్ వెరైటీ చూడండి. ఇది పల్లో, ఇట్లా పల్లో వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ మనకి చూడండి. చాలా బ్యూటిఫుల్ షిబోరి ప్రింట్ వచ్చింది. మధ్యలో మధ్యలో మీకు చూడండి, మీరు చూడవచ్చు సెల్ఫ్ డిజైన్ కూడా కనపడుతుంది. ఇది చూడండి, క్లాత్ లోపల సెల్ఫ్ డిజైన్ కూడా కనపడుతుంది with buttas and two sides మనకి బార్డర్ వచ్చింది. All over sari, all over sari ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి. లాస్ట్లో మనకి బ్లౌజ్ సపరేట్ ఫ్లవర్ బ్లౌజ్ ఇచ్చినారు మాకు. 6 మీటర్ పైన ఉంటుంది మా దగ్గర. ఏదైనా శారీ తీసుకోండి, 630 కట్ వస్తుంది చూడండి. ఇది 6 పీస్ సెట్ ఉన్నాయి. యాష్ కలర్, బ్లూ కలర్, ఇది డార్క్ ఎల్లో కలర్, హల్దీ కలర్, సారీ హల్దీ కలర్ కాదు, ఇది ఎల్లో కలర్ ఉన్నాయి, గోల్డెన్ ఎల్లో కలర్ సారీ. చూడండి, ఇది టోటల్ 6 కలర్స్ ఉన్నాయి. అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 370, 370 రూపాయలు పడుతుంది. దాని తర్వాత నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి, ప్యూర్ లక్ష్మీపతి సాఫ్ట్ క్లాత్ ఇట్లా వస్తుంది చూడండి. వైట్ స్పెషల్ మొత్తం ఇది మీకు జెబ్రా ప్రింట్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. All over sari totally all over sari ఇట్లా వస్తుంది. దీని మీదకి మనకి బ్లౌజ్ వచ్చింది, ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి, వర్క్ జాకెట్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి వైట్ బేస్ కామన్ వస్తుంది అండి. 6 పీస్ సెట్ వస్తుంది చూడండి. అన్నిట్లో ఇట్లా వైట్లో ప్రింట్ చేంజ్ వస్తుంది అండ్ బ్లౌజెస్ కాంట్రాస్ట్ వస్తుంది. 6 కలర్స్ ఉన్నాయి, 6 పీస్ సెట్ ఉన్నాయి. కంపల్సరీ సెట్ తీసుకోవాలి అండి, హోల్సేల్ షాప్ ఉన్నాయి. సో ఇది రేటు పడుతుంది మనకి 345 రూపీస్, 345 రూపాయలు, 345 రూపీస్. క్లాత్ అనేది చాలా చాలా సాఫ్ట్ క్లాత్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ చూడవచ్చు. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ పట్టు sarees చూడండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో ఫుల్ ఫ్లాష్ సేల్ అవుతుంది చూడండి. ఇట్లా వెరైటీస్ ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, ఎంత రిచ్ పల్లో వచ్చింది చూడండి, చాలా రిచ్ పల్లో వచ్చింది. Sari all over body part చూడవచ్చు, ఇట్లా వస్తుంది చూడండి. ఇది కలంకారీ డిజైన్ వస్తుంది చూడండి. మొత్తం షైనింగ్ చూడండి, ఆల్ ఓవర్ షైనింగ్ ఉంటుంది. కింద పైన టూ సైడ్ మనకి కాంట్రాస్ట్ పట్టు బార్డర్, మ్యాంగో బూటాస్తో వచ్చింది కాంట్రాస్ట్ పట్టు బార్డర్. అండ్ లాస్ట్లో మనకి దీంట్లో బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇది హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది. టోటల్ 6 పీస్ సెట్ ఉన్నాయి దీంట్లో. కలర్ రేంజ్ కూడా చూడండి, మొత్తం పార్టీ వేర్ కలర్ రేంజ్ ఉన్నాయి దీంట్లో. మొత్తం పార్టీ వేర్లో వచ్చింది కలర్ రేంజ్ చూడండి. కలర్స్ టోటల్ 6 పీస్ సెట్ ఉన్నాయి. ఇట్లా 6 పీస్ సెట్ వస్తే వచ్చింది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 580 రూపీస్, 580 రూపాయలు. చాలా ఛాలెంజింగ్ కాస్ట్ ఉన్నాయి, ఈజీగా ఈజీ. ఇది మినిమం టు మినిమం కూడా మీకు 1000 రూపీస్కి తక్కువ దొరకదు అండి హోల్సేల్ మార్కెట్లో ఇక్కడ అంటున్నా నేను. కానీ మన దగ్గర సగం రేట్, దగ్గర దగ్గర సగం రేట్, ఓన్లీ 580 రూపీస్కి ఇచ్చేస్తా. నెక్స్ట్ వెరైటీ వచ్చింది చూడండి, విఆర్ బ్రాండ్ది జెప్టో sarees. చాలా యూనిక్ ఐటమ్ ఉన్నాయి, చాలా ఫ్యాన్సీ వెరైటీ వచ్చింది చూడండి. ఇది ఇప్పుడు ఇలాంటి హాట్ కేక్ ఐటమ్స్ ఉన్నాయి, బుటిక్ స్టైల్ ప్లెయిన్ sarees మీద ఏదైనా మనకి జాబ్ వర్క్ వస్తున్నాయి, దాని మీద వస్తుంది హెవీ బ్లౌజ్. ఇది బ్రాండెడ్ వెరైటీ ఉన్నాయి చూడండి, విఆర్ sarees. ఇది ఇట్లా వస్తుంది చూడండి. ఇది మనకి పల్లో, ఇది పల్లో పార్ట్, పల్లోకి ఇట్లా టాజిల్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా చిన్న చిన్న టిక్లీ స్టోన్స్ వస్తుంది చూడండి. All over sari, plain sari మీద మొత్తం సాటిన్ మీద క్రషింగ్ వచ్చి ఇట్లా టిక్లీ వస్తుంది చూడండి ఆల్ ఓవర్ శారీ. దీని మీదకి బ్లౌజ్ అంటే సూపర్ హైలైట్ ఇచ్చారు అండి. బ్లౌజ్ ఇట్లా వస్తుంది చూడండి. ఇది ఏం బ్లౌజ్ ఇచ్చినారు, ఖాళీ బ్లౌజే ఉన్నాయి 400 to 500 rupees. Hand work ఉన్నాయి మొత్తం, ఇది మగ్గం వర్క్ కర్దానా ఉన్నాయి చూడండి. టోటల్ దీంట్లో మనకి 6 పీస్ సెట్ ఉన్నాయి చూడండి. 6 పీస్ 6 కలర్స్ వస్తుంది. మొత్తం పేస్టల్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. Heavy cloth, heavy blouse. Cost వచ్చేసి జస్ట్ 625 రూపీస్, 625 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, ప్యూర్ సిల్వర్ షైన్ సిల్క్. ఏం వెరైటీ ఉన్నాయండి ఇది. మ్యారేజ్ సీజన్లో party wear item super variety ఉన్నాయి, మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ చూడండి. ఇట్లా వస్తుంది చూడండి శారీ పల్లో. ఇది చూడండి మొత్తం ఇట్లా రిచ్ పల్లో వచ్చింది చూడండి. ప్యూర్ సిల్వర్ లైట్ కలర్లో సూపర్ కనపడుతుంది అండి. ఇది ఆల్ ఓవర్ శారీ మనకి ఇట్లా వస్తుంది చూడండి. మొత్తం శారీ పార్ట్ ఇట్లా వస్తుంది. మొత్తం చీరలే ఓపెన్ చూపిస్తాం మీకు ఒక్కసారి చూడండి. క్లాత్ కూడా బాగా సాఫ్ట్ ఉన్నాయి, ప్యూర్ సిల్వరీ పట్టు చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ. దీని మీదకి కూడా బ్లౌజ్ మనకి మగ్గం స్టైల్ బ్లౌజ్ వస్తుంది చూడవచ్చు. ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ సిల్వర్ క్లాత్ చూడండి, బ్లౌజ్ క్లాత్ చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయి. ప్లెయిన్ సిల్వర్కి దానిపైన మనకి హ్యాండ్స్కి మగ్గం డిజైన్ వచ్చింది చూడండి. అండ్ ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఇట్లా చిన్న చిన్న బ్యూటిఫుల్ ఫ్లవర్ బూటీ, ఇది కూడా మగ్గం వర్కే. సో ఇది బ్లౌజ్ కూడా మీకు ఈజీగా 400 to 500 rupees ఉంటుంది. శారీ నేను షాకింగ్ ప్రైస్లో ఇచ్చేస్తాను మీకు. చూడండి శారీ విత్ బ్లౌజ్ కలర్స్ చూడండి, పేస్టల్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, లైట్ కలర్ చాలా రేర్ ఉన్నాయి ఇంత హెవీ బ్లౌజ్తో ఇది చూడండి. అండ్ ప్యూర్ క్వాలిటీ, దీంట్లో డూప్లికేట్ క్లాత్ బడుసు బడుసుగా ఉంటుంది శారీస్లో, అది కూడా చాలా వస్తున్నాయి. కానీ మన దగ్గర ఉన్నాయి ప్యూర్ పట్టులో silver shine silk box item 6 piece combo వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 749 రూపీస్, 749 రూపాయలు పడుతుంది చూడండి. 6 piece combo by combo packing set వస్తుంది. చాలా లైట్ కలర్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. మిస్ చేయవద్దు, తొందరగా ఇది మీరు కావాలి అంటే పర్చేస్ చేయండి మా షాప్ నుంచి. నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి షర్మిలి సిల్క్ sarees. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, ఇట్లా పల్లో ప్రింట్ వస్తుంది చూడండి. శారీ ఆల్ ఓవర్ చూడండి, సాఫ్ట్ క్వాలిటీ జరీ సిల్క్ మీద మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, కాంట్రాస్ట్గా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ వస్తుంది చూడండి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయండి ఇది. ఇట్లా వస్తుంది ఆల్ ఓవర్ లాస్ట్ దాకా వస్తుంది. దీని మీదకి మనకి బ్లౌజ్ ఇట్లా బనారస్ బ్లౌజ్ వస్తుంది చూడండి, బనారస్ సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది. లేటెస్ట్ వెరైటీ వచ్చింది ఇది కూడా. ఇట్లా వస్తుంది చూడండి బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. దీని మీదకి మనకి టోటల్ 8 పీస్ సెట్ వస్తుంది చూడండి. కలర్ చూడండి, మొత్తం English colour chart, dusty English colour chart ఉన్నాయి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, లేటెస్ట్ వెరైటీ వచ్చింది చూడండి. ఇలాంటి కలర్స్ ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 370 రూపీస్, 370 రూపాయలు పడుతుంది ఇది. 370 రూపీస్ పడుతుంది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, సిల్వర్ బర్బరీ డిజిటల్ sarees. ఎట్లా వస్తుంది చూడండి శారీ, ఇట్లా వస్తాయి చూడండి. పల్లోకి చూడండి టాజల్స్ వచ్చింది, బార్డర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడవచ్చు, శారీ ఆల్ ఓవర్ ఇట్లా బార్డర్ వస్తుంది మీకు. కింద పెద్ద బార్డర్ వస్తుంది చూడండి, పైన చిన్న బార్డర్ వస్తుంది. శారీలో ఆల్ ఓవర్ పట్టు డిజైన్ వచ్చేసి దానిపైన మనకి డిజిటల్ ప్రింటింగ్ కూడా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి. లాస్ట్లో దీంట్లో మనకి ప్లెయిన్ బ్లౌజ్, చూడండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్కి ఇట్లా బూటాస్ వస్తుంది. అండ్ మనకి హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉన్నాయి. సో శారీ లాస్ట్ దాకా మీకు చూడండి, డిజైన్ వచ్చింది, ప్రింట్ వచ్చింది, వీవింగ్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. దీంట్లో మనకి టోటల్ 8 ఇంగ్లీష్ కలర్స్ చార్ట్ ఉన్నాయి చూడండి. సో ఇది మీకు పల్లో పాటు ఉన్నాయి, ఇది చూపించమండి చూడండి. కలర్స్ వేస్తున్నా ఇట్లా మీకు పైన ఇది కనపడుతున్నాయి కదా, ఇదే పల్లో కాంట్రాస్ట్ వస్తుంది అండ్ బార్డర్ వస్తుంది contrast. So total 8 English colours ఉన్నాయి. ఇది ప్యూర్ మనకి సిల్వర్ బర్బరీ డిజిటల్ ఉన్నాయి. దీంట్లో without digital and gold Burberry కూడా వస్తున్నాయి. తక్కువ రేట్ ఉన్నాయి అది, కానీ ఇది ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. సో ఇది మనకి కాస్ట్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయలు పడుతుంది చూడండి. క్వాలిటీ చూడండి, సూపర్ వెరైటీ ఉన్నాయి ఓన్లీ 499లో. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, ప్రిజమ్ స్టార్ sarees. ఇది వచ్చింది మన shibori sarees, satin stripe shibori saree మీద స్టోన్ మ్యాంగో డిజైన్ బార్డర్ వస్తుంది చూడండి. సీపల్లో ఇట్లా వస్తుంది చూడండి. ఇది సీపల్లో కట్ వర్క్ వస్తుంది మొత్తం చూడండి. పైన కింద పల్లో దగ్గర సీపల్లో కట్ వర్క్ డిజైన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి ఇట్లా వస్తుంది మనకి మొత్తం శారీ ఆల్ ఓవర్ షైనింగ్ వస్తుంది, షిబోరి ప్రింటింగ్ ఉంటుంది, కింద మొత్తం కట్ వర్క్ డిజైన్ వస్తుంది. లాస్ట్ దాకా ఉన్నాయి. ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సో ఈ ఐటెంలో మనకి టోటల్ 6 పీస్ సెట్ వచ్చింది చూడండి. కలర్స్ చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. కొత్త కొత్త కలెక్షన్స్, కొత్త కొత్త వెరైటీస్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి, రీసేలర్స్కి ఈ వీడియోలో చాలా బెనిఫిషియల్ ఐటమ్స్ చూపించిన. సో చాలా ఫాస్ట్గా మీరు బుక్ చేయండి, ఎందుకంటే మన దగ్గర టక్ టక్ స్టాక్ వెళ్ళిపోతున్నాయి వీడియో అప్లోడ్ చేసినప్పుడు. సో ఇది ప్రిజమ్ స్టార్ sarees ఉన్నాయి. ఇది ప్రిజమ్ స్టార్ sarees మీకు పడుతుంది 365, 365 రూపాయలు పడుతుంది చూడండి. ఈ రోజుది లాస్ట్ అండ్ ఫైనల్ ఐటమ్ చూపిస్తున్నా మీకు, సన్ఫ్లవర్ సిల్క్. ఇది 2 వీక్స్ బ్యాక్ ఈ వీడియో లాస్ట్ వీక్ కాకుండా ఇంతగా ముందు వీడియోలో పెట్టిన ఫుల్ భయంకర రెస్పాన్స్ వచ్చింది. సో మళ్ళీ దానికోసం రిపీట్ తీసుకొచ్చినాను. ఇది పళ్ళు వస్తుంది చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ. చాలామందికి ఈ ఐటమ్ దొరకలేదు అప్పుడు, సో మళ్ళీ తెచ్చిన. ఇప్పుడు కూడా మీకు ఒక పార్సల్ దాకా ఉన్నాయి. సో చాలా ఎంబడెంబడే మీరు బుక్ చేయండి కావాలి అంటే. చూడండి ఐటమ్ చూడండి, సూపర్ ఐటమ్ కూడా సూపర్ ఉన్నాయి. 2 సైడ్ సాటిన్ బార్డర్ వచ్చి మధ్యలో flowers designs and zari silver stripes lines వస్తుంది చూడండి. ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్. ఐటమ్ కూడా సూపర్ ఉన్నాయండి. ఇప్పుడు 4 piece set only mini set తీసుకొచ్చిన, 4 highlighted colours. Last time 8 piece set తీసుకొచ్చిన, దాంట్లో కొన్ని కలర్స్ ఎక్స్ట్రా ఉన్నాయి, కానీ ఇప్పుడు అయితే highlighted colours only 4 colour set. Colours చూడండి అబ్బా, సూపర్ కలర్స్ ఉన్నాయి. శారీ ఓపెన్ చేస్తేనే ఫుల్ లుక్ వస్తున్నాయి చూడండి. ఫుల్ ఓపెన్ చేస్తేనే అర్థమవుతున్నాయి చూడండి. 4 పీస్ సెట్ ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి పాత రేటే 319 రూపాయలు, 319 రూపీస్, 319 రూపాయలు. సో ఇది మా షాప్లో ఉన్నటువంటి కొన్ని వెరైటీస్ చూపించిన అండి. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి మా షాప్లో. పట్టు sarees, ఫ్యాన్సీ sarees, సింథెటిక్ శారీస్లో కూడా ఇంకా వెరైటీస్ ఉన్నాయి. బ్రాసో sarees ఉన్నాయి, కాటన్ sarees ఈ వీడియోలో చూపించలేదు, కాటన్ sarees కూడా ఉన్నాయి. డైలీ యూస్లో డిజిటల్ ప్రింటింగ్ sarees ఉన్నాయి అండ్ ఫ్యాన్సీ sarees ఉన్నాయి, బ్లౌజ్ వర్క్ sarees ఉన్నాయి, పట్టు ఇమిటేషన్ బాక్స్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయండి. సో ఇన్ షార్ట్ మీరు ఇంకా వెరైటీస్ కావాలి అంటే మా షాప్లో మీరు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఆర్ స్క్రీన్ మీద కనపడే నంబర్కి WhatsApp video call facility available ఉన్నాయి. ఈ వీడియోలో ఏమైనా ఐటమ్స్ నచ్చిన అంటే ఈ వీడియో నుంచి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టి ఇంకా వీడియో కాల్ చేసి ఇంకా ఐటమ్స్ చూడవచ్చు. సో మన దగ్గర మీరు ఒకసారి పర్చేస్ చేయండి, చేస్తూనే ఉండాలి. Thank you.